నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ముల్లంగితో ముల్లంగితో pachhadi. ఎక్కువగా మనం సాంబార్లోనే వేసుకుంటాం కదా, కానీ ఇలా ట్రై చేసి చూడండి, చట్నీకి సూపర్గా ఉంటుంది. చాలా తక్కువ టైంలోనూ అయిపోతుంది. ఇది దోశల్లోకి అలాగే వైట్ రైస్ కాంబినేషన్తో కూడా సూపర్ అనమాట. చాలా తక్కువ టైంలో అయిపోయే ఈ రెసిపీని అయితే ఒకసారి వీడియోలోకి వెళ్తూ ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో చెప్తాను. మిక్సీలోనే కాదు, చక్కగా రోట్లో కూడా నూరుకోవచ్చు. ఈరోజైతే ఇక్కడ mullangi pachhadi కోసం అండి టమాటాలు మూడు, ముల్లంగి పెద్దది ఒకటి తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు మంట తక్కువగా ఉన్నాయి కాబట్టి ఏడెనిమిది వరకు తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, అలాగే తాలింపులోకి కొద్దిగా కరివేపాకు, పచ్చట్లోకి వెల్లుల్లి, అల్లం, అలాగే జీలకర్ర కూడా. మరి ప్రాసెస్ చూద్దాం. ముందుగా ముల్లంగినైతే పీల్ తీసేసుకుంటున్నాను, తొక్కంతా తీసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు మధ్యలోకి కట్ చేసి తాలింపులోకి వేసుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను. ముందుగా అన్నీ వేయించుకోవడం కోసం ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ అంతా కాగిన వెంటనే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, మధ్యలోకి కట్ చేసి రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. ముల్లంగినైతే ఇలా తొక్కంతా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కదిలించుకుంటూ ఉంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటో అలాగే ముల్లంగి కూడా వేసేసుకుంటున్నాను. మొత్తం కూడా కలిపేస్తున్నాను. మూత పెట్టి మూడు నుంచి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనిస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టబోయే ముందే ఇందులోకి చిన్న అల్లం ముక్కను కూడా వేసేసుకుంటున్నాను. ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, మొత్తం కూడా వేగిపోయింది. టమాటో నీరంతా ఇంకిపోయినప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా ఆరనిస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర తురుము అయితే వేసుకుంటున్నాను.
కొద్దిగా ఆరనిచ్చి గ్రైండ్ చేసుకోవడమే. రోట్లో అయినా నూరుకోవచ్చు, మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను వేయించి పెట్టుకున్న ముక్కలన్నీ కూడా ఆరిపోయిన తర్వాత ముందుగా మిక్సీ జార్లోకి వెల్లుల్లి రెమ్మలు అలాగే జీలకర్ర తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇవన్నీ కూడా గ్రైండ్ చేయడానికి మొత్తం ముక్కలన్నీ ఇందులోకి వేస్తున్నాను. ఇదే పాన్లోకి తాలింపు పెట్టుకుంటున్నానండి. తాలింపు అనేది మీ ఆప్షన్ మాత్రమే. ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే తాలింపు పెట్టుకోవడం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలంతా వేసుకుంటున్నాను ఇందులోనే. అలాగే కొంచెం ఇంగువ కూడా. తాలింపు గింజలన్నీ ఎర్రగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ ఇందులోకి వేస్తున్నాను. ఇందులోకి కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసేస్తున్నాను. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను కాబట్టి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం. ఇంకా మీకు సాల్ట్ సరిపోతే సరే కొంచెంగా యాడ్ చేసుకోవచ్చు. ఇది దోశల్లోకి బాగుంటుంది, వైట్ రైస్ కాంబినేషన్తోనూ సూపర్గా ఉంటుంది. నేను ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. సాంబార్లోకే కాదు చట్నీగా కూడా సూపర్గా ఉంటుంది ముల్లంగి. చూసారు కదా, మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి ట్రై చేసి చూసి. మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.